తెలిసి తెలియని వయసులో అప్పుడే జీవితం అంటే ఏమి, తల్లిదండ్రులు పడుతున్న బాధలు, వారి కష్టాన్ని అధిగమించే ఎత్తుగడలు చిన్న చిన్నగా తెలుసుకుంటున్న వయసులో ప్రేమ అనే వ్యామోహానికి గురై చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకొని గర్భం దాల్చి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అధిగమించలేక జీవితాంతం అనారోగ్యంగా మారుతున్న పరిస్థితుల సంఖ్యను అరికట్టాలనే సంకల్పంతో చిత్తూరు జిల్లా వైద్యాధికారి byreddypalle మండలంలో ఉన్నటువంటి కమ్మనపల్లి ఏపీ మోడల్ స్కూల్ నందు కూతురును రక్షించండి, కూతురును చదివించండి అని తల్లిదండ్రులకు చిన్నారులకు సమావేశం ఏర్పాటు చేసి వైద్యాధికారి గుణశేఖర్ News18 ద్వారా బాల్య వివాహం చేసుకుంటే వచ్చే అనార్థాలు, భవిష్యత్తులో పడే భారాలు వంటి వాటిపై చక్కటి విలువైన మాటలు అందించారు.
నా పేరు గుణశేఖర్, నేను జిల్లా హెల్త్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ని. ఈరోజు ఆర్కేఎస్కే అంటే స్కూల్ హెల్త్ ప్రోగ్రాంలో భాగంగా ఈ కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయానికి వచ్చాము, కమ్మనపల్లికి. ఈరోజు మేము చైల్డ్ మ్యారేజెస్, టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అంటే బాల్య వివాహాలు, టీనేజ్లో గర్భధారణ గురించి మాట్లాడడానికి వచ్చాము. దాని వలన ఎదిగే వయసులో, తెలిసి తెలియని వయసులో, అంటే శారీరకంగా వాళ్ళు మెచ్యూర్ కానప్పుడు పెళ్లి చేసుకుని గర్భం ధరించి పిల్లల కంటే తల్లి ప్రాణాలకు, పుట్టే బిడ్డ ప్రాణానికి ముప్పు అవుతుంది. అందుకే మాతృమరణాలు, శిశు మరణాలు ఎక్కువైపోతున్నాయి. వాటి మీద వాళ్ళకు అవగాహన కల్పించడం కోసం మేము వచ్చాము. అందులో భాగంగా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనే విషయాల మీద కూడా చెప్పాము. ఇబ్బందికరంగా ఉన్నప్పుడు వాళ్ళు ఎవరైనా ముట్టుకున్నా, చెడు ఆలోచనతో వాళ్ళను అప్రోచ్ అయినా దానికి వాళ్ళు గట్టిగా కాదని చెప్పడము, దూరంగా ఉండడం ద్వారా వాటికి లోను కాకుండా ఉండేటట్లు చెప్పాము. బేటీ బచావో బేటీ పడావో అనే ఒక కార్యక్రమం గురించి చెప్పాము. అంటే ఆడపిల్లను కాపాడుకుందాం, ఆడపిల్లను చదివిద్దామని. దీని ద్వారా ఆడపిల్లలు చదువుకోవడం వల్ల వాళ్లకు బాల్య వివాహాలు జరిగే ప్రమాదం నుంచి బయటపడతారు. బాల్య వివాహాలంటే 18 ఏళ్ళు పూర్తి కాకుండా 18 ఏళ్లకు ముందే పెళ్లి చేసుకుంటే దాన్ని బాల్య వివాహం కింద మనం చెప్పుకోవాల్సి వస్తుంది. బాల్య వివాహాలు ఎందుకు వద్దంటున్నామంటే బాల్య వివాహం ద్వారా వాళ్ళు గర్భం ధరిస్తే వారికి పుట్టే పిల్లలు తక్కువ బరువుతో పుట్టడము, తర్వాత నెలల నిండకనే చనిపోవడము, అంటే మాతృమరణాలు ప్లస్ శిశు మరణాలు కూడా ఎక్కువ అవుతాయి. అలాగే వాళ్ళల్లో రక్తహీనత కూడాను ఉండే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ బాల్య వివాహాలని వద్దంటున్నాము. తల్లిదండ్రులు ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో కూడాను తల్లిదండ్రులు కూడా ఈ విషయాల మీద అవగాహన కల్పించాం.